వందే శంభుం ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంకవన్హినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. అర్జునం వందే జగదేక వీరం. ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం. చాలా మందికి శని అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో, మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు. కాదు, అసలు అర్ధాష్టమం, అష్టమం, ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు, అవి ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు. ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్ళను కోసేసి, మేకలను కోసేసి, గారెలు వేసేసి భోజనాలు పెడతారు. ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం. వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది, మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళని సంతోష పెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు. కానీ మీకు ఏ ఏలినాటి శని ప్రభావం వలన, అర్ధాష్టమ శని ప్రభావం వలన, లేకపోతే అష్టమ శని ప్రభావం వలన పెరాలసిస్ వచ్చినా, లేకపోతే పోలీస్ స్టేషన్లో పడినా, కోర్టు కేసుల్లో వచ్చినా ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలినాటి శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం. మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డుమ్మాలు కొట్టి పిల్లల సినిమాలకి, అలాగే చదువుకోండిరా బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్తో తిరగడాలు, ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు, ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారైనవి, ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కరకు రారు అని చెప్పడమే శనీశ్వరుడి యొక్క డ్యూటీ ఈ సమయాల్లో. మరి మిగతా టైముల్లో ఏమండి, మాకు అర్ధాష్టమం లేదు, అష్టమం లేదు, ఏలినాటి శని లేదు, మిగతా టైముల్లో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు. అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్రమశిక్షణ నేర్పిస్తాడు. మీరు ఎందుకంటే శనీశ్వరుడు అంటారు? మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడంతే. అంటే మీరు పూర్వజన్మల్లో జన్మ పరంపరలో 84 లక్షల జన్మలు ఎత్తొచ్చారు. ఆ జన్మల్లో పాపాలు చేశారు, ఇస్తున్నాడు కష్టాలు. సుఖాలు చేశారు, ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు, శుభాలు చేస్తే, మంచి పనులు చేస్తే. అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు. శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు. నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు నవగ్రహాలను ముట్టుకోవద్దు. తర్వాత ఈ యొక్క శనీశ్వరుడు కాళ్ళు కడిగేసుకోండి అభిషేకం చేసిన తర్వాత. శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి, నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం. ఎవర్రా మీరంతా పండితులరా, బోకునా కొడకల్లారా? ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది? ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు, పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి. అంటే మిమ్మల్ని గౌరవించాలా? మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు. శనీశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు? మీరు తప్పులు చేసి, మీరు బోకు పనులు చేసి, మీరు వెధవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శనీశ్వరుడు దేవుడు చేయలేదు. ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా? ఎవడు వెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని? దేవాలయాలు ఎందుకు పెట్టారు? మత ఐక్యత కోసం, కుల ఐక్యత కోసం. ఓ పంతులు గారు బతుకుతాడా, బయట ఉన్న చెప్పుల స్టాండ్ వాళ్ళు బతుకుతారు, పూల షాపులు బతుకుతారు, ఇందుకే పెట్టారు మీకు. అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది చెప్పాలి. అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి, షర్ట్ ఇప్పేసి మళ్ళీ ఎక్స్ట్రాలు షర్ట్ ఇప్పేసి ప్రదక్షిణాలు. దాన్ని మేము కూడా, నేను కూడా చెప్పాను. కానీ ఏంటి, ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి, బాడీ పర్సీవ్ చేసుకుంటుంది, బాడీ తీసుకుంటుంది, నెగిటివ్ పోతుంది, పాజిటివ్ వచ్చేస్తుంది. చెప్తాను, అది డ్యూటీ అది. అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు, పంతులు బతుకుతాడు, ఈ అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాలు. అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు ఏంటంటే స్పెషల్గా ఉండాలా, యునిక్గా ఉండాలని శనీశ్వరుని ముట్టుకోకు, శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసి బట్టరా మీరు, మీకు వస్తుందిరా పక్షపాతం ఇలా చెప్తే. So be careful why preaching all this nonsense. ఏంట్రా శాస్త్రాలు? శాస్త్రాలు ఎక్కడున్నాయి? Stupid fellows. So ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు. రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు, అసలు ఎక్కడుండగానే చూపిస్తాడు. శనీశ్వరుడు శివుణ్ణి లెక్క చేయడు, విష్ణువుని లెక్క చేయడు, బ్రహ్మని లెక్క చేయలేదు. అండ్ ఈ ఎదిరించి పడేశాడు. And it is an autonomous planet. ముందే చెప్పాను నేను, ఇండిపెండెంట్ సంస్థ అది. ఎలాగైతే ఒక ఏఐసిటిఈ, ఒక యూజీసీ, ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో, ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది. సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు. బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి, బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు ఇవ్వాలి. శనీశ్వరుడికి there is no necessity. Even నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా. అండ్ శనీశ్వరుడు అంటే reformative planet, and he will reform the society, he will amendment planet అది. బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు నీకు దాన్ని అమెండ్ చేస్తాడు ఆయన. బలిచక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు, ప్రైడ్ అహంకారం వచ్చింది. అదే అప్పుడు ఏం చేశాడు, విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను. చాలా మంది దానం చేస్తారు, మంచిది అంతవరకు. కుంభరాశి, ఈ కుంభరాశి వారికి అందరికీ కూడా అధికంగా ఏలినాటి శనిగ్రహ ప్రభావం కనబడుతోంది. అయితే ఇది చాలా ఎక్కువగా అని భయపడుతూ ఉంటారు. ఇది ఎక్కువగా లేదండి మీకు. అంటే ఈ శనిగ్రహ ప్రభావము తర్వాత మహాలక్ష్మి దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వలన మనకి ఈ రాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని ఉన్నప్పటికీ కూడా కాస్త పనులు మీకు దొరకడము ఇలాంటివన్నీ కూడా మీకు జరుగుతూ ఉంటాయి. కాబట్టి అనుకున్న పనులు అనుకున్నట్లు మీరు సాధించేటటువంటి అవకాశాలు మీకు ఎన్నో కనబడుతున్నాయన్నమాట. అలాగే మీరు ఏదైతే కొత్త కొత్త పనులు స్టార్ట్ చేయాలనేటటువంటి సంకల్పం ఎప్పటి నుంచో పెట్టుకుంటారు, అవి ఇంకా మీకు పూర్తి కావన్నమాట. కాబట్టి అవన్నీ కూడా పూర్తి కావడానికి అవకాశాలు ఉన్నాయి. కొత్త ఇళ్లల్లో గృహప్రవేశాలకు వెళ్ళడం ఇలాంటివన్నీ కూడా మీరు చేయడం అనేటటువంటిది జరుగుతాయి. కాబట్టి ఈ రకంగా ఈ రాశి వారంతా కూడా మనము ఎన్నో విజయాలు సాధించాలి అనేటటువంటి ధోరణితో మీరు ముందుకు వెళ్తూ ఉంటారు. అయితే పనులన్నీ కూడా పోస్ట్ పోన్ అవ్వడము ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. గృహప్రవేశాలు ఇవన్నీ కూడా మీకు తగులుతూ ఉంటాయి ఈ కార్యక్రమాలన్నీ కూడా. అండ్ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఈ యొక్క యూట్యూబ్ రంగాలు, మీడియా రంగాలు, జర్నలిస్టులు, కెమెరామెన్లు, టెక్నీషియన్ స్టాఫ్ అంతా కూడా డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రొడక్షన్ వింగ్ బాగా డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు కొత్త పోస్టులు రావడానికి, ప్రజాదరణ పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ మీరు ఎన్ని మంచి పనులు చేసినప్పటికీ కూడా మీకు రావాల్సినటువంటి గుర్తింపు అనేటటువంటిది రాదు. అలాగే ఎంత కేవలము మీరు బాగా సంతోషంగా ఉండాలండి అని అంటే ఈ ఏలినాటి సమయంలో మీరు చేయాల్సిన పని ఏమిటంటే బాగా విపరీతంగా మీరు దాన ధర్మాలు అధికంగా చేసుకోవాలి అనాథలకి, పేదవాళ్ళకి, సాధువులకి, వీళ్ళందరికీ కూడా. ఆదాయాలు బాగా పెరిగినప్పటికీ కూడా ఖర్చులు చాలా అధికంగా ఉండడం వలన కూడా ఒక రకమైనటువంటి మనశ్శాంతి ఉంటుంది. సో వీటిలన్నిటి ద్వారా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వులు నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం లేదా చక్కగా అనుష్ఠానం బగళాముఖి అమ్మవారి యొక్క అనుష్ఠానం మీరు మీ ఇళ్లలో చేసుకోవడం ద్వారా, జపం చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా మీకు నయమవుతుంది. శుభమస్తు.